ఈ సుల్తానాబాద్ అయ్యప్ప దేవాలయము, స్వామి ఏ శరణమయ్యప్ప. రేపు అనగా మరి 5 తారీఖు నాడు ఉదయము మా యొక్క వివాహ మహోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున మహేశ్వర్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా గురుస్వామి మిట్టపల్లి మురళి గురుస్వామి, శ్రీనివాస గురుస్వామి, సుల్తానాబాద్ పట్టణానికి చెందినటువంటి గురుస్వాములందరి ఆధ్వర్యంలో మరి ఆ అయ్యప్ప దేవాలయం అధ్యక్షులు బుచ్చిరెడ్డి గారు, శంకరయ్య గారు, సత్యనారాయణ గారు, గంగాధర్ గారు, తిరుపతి గారు, వీళ్ళందరూ కూడా మరి అదేవిధంగా మా అయ్యప్ప మా శిష్య బృందం అందరూ కూడా పెద్ద ఎత్తున పడిపూజ అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతున్నది. ఈ పెద్దపల్లి జిల్లా లోపల ఉన్న అయ్యప్ప స్వాములందరూ మాలాధరణ స్వీకరించిన వారందరూ కూడా, అదేవిధంగా ఈ సుల్తానాబాద్ మండలం, సుల్తానాబాద్ గ్రామం మరియు ఈ ప్రాంత అయ్యప్ప భక్త బృందం అందరూ వచ్చి ఉదయము మరి 12 గంటలకు భిక్ష అన్నప్రసాదంలో పాల్గొని, అదేవిధంగా సాయంత్రము 6 గంటలకే పడిపూజ మహోత్సవం ప్రారంభమవుతుంది. మరి ఆ పడిపూజ మహోత్సవంలో పాల్గొని అయ్యప్ప స్వామి అనుగ్రహానికి, సుల్తానాబాద్ దేవాలయంలో వెలిచినటువంటి అయ్యప్ప స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలి. అయ్యప్ప స్వామి భజన సంకీర్తనలో పాల్గొన్నటువంటి ప్రతి భక్తుడు, మాలధరణ వేసుకున్నటువంటి భక్తులు కూడా, సోదరిమణులు కూడా, ఎవరైనా అయ్యప్ప అంటేనే ఆపద్బాంధవుడు, అయ్యప్ప అంటేనే అన్నదాన ప్రభు, అయ్యప్ప అంటేనే అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలకి ఆపదలను మరి మొక్కులను చెల్లించేటువంటి మహాస్వామి. కాబట్టి ఆ సంకీర్తనలో పాల్గొన్న ప్రతి వ్యక్తి కనులతో కనుల పండుగ చూసేటువంటి అయ్యప్ప స్వామి పడిపూజను చూస్తేనే మన లోపల ఉండేటువంటి ఎలాంటి అనారిష్టాలైనా తొలగిపోతాయి. ఆ అయ్యప్ప స్వామి మహాత్మ్యం అంత గొప్పది. కాబట్టి అందరూ పెద్ద ఎత్తున పాల్గొని పడిపూజ కార్యక్రమంలో, అన్నదాన కార్యక్రమంలో రేపు 5 గంటల పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.